Kurichedu మండలం పేరుంబోట్ల పాలెం గ్రామంలో శ్రీలక్ష్మీ తిరుపతమ్మ తిరునాళ్ల మహోత్సవ కార్యక్రమానికి టీడీపీ యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్ పాల్గొని శ్రీలక్ష్మీ తిరుపతమ్మ అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి తదుపరి టీడీపీ నాయకులు ఏర్పాటు చేసిన విద్యుత్ ప్రభపై ప్రసంగించారు. అనంతరం కురిచేడులోని పడమరమాలపల్లెలో గురువారం ఒకే కుటుంబానికి చెందిన ఇద్దరు చిన్నారులు బత్తుల అభి, బత్తుల పాల్ చెరువులో ప్రమాదవశాత్తు కాలుజారిపడి మృతి చెందడం పట్ల టీడీపీ యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్ తీవ్ర దిగ్భ్రాంతి చెంది ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేసి సంతాపం తెలియజేశారు. ప్రభుత్వపరంగా వారికి సహాయమందిస్తామని తెలియజేసి కుటుంబ సభ్యులను ఓదార్చి తక్షణార్థిక సహాయాన్ని అందించారు. వీరితో పాటు మండల పార్టీ అధ్యక్షులు పిడతల నెమిలయ్య, మాజీ మండల పార్టీ అధ్యక్షులు కాట్రాజు నాగరాజు, టీడీపీ నాయకులు దారం సుబ్బారావు, షేక్ సునీల్, డీసీ అధ్యక్షులు కోటేశ్వరరావు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.